మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
సదస్సుకి విచ్చేసిన ప్రజలు, రైతులు, మీడియా మిత్రులు, ఆర్డీఓ గారు, తహసీల్దార్, ఎంపీడీఓ అందరికీ కూడా నమస్కారం. సో మనకి మీ అందరికీ తెలిసిందే, మనకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో చట్టం ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభైలో కానీ మనకి మొత్తం రకరకాలుగా భూ చట్టాలు అనేది మనకి రావడం జరిగింది. ఆల్రెడీ మన ఆర్డీఓ చెప్పినట్టు ప్రకారం మనకి యుద్ధాల నుంచి కానీ లేకపోతే ఏవైనా కూడా అన్ని రాజ్యాల కోసము భూముల కోసమే స్టార్ట్ అయ్యాయి. వెనకాల వాళ్ళు సైలెంట్ గా ఉంటే మాట్లాడడం, నేను ఒక రెండు నిమిషాలు ఉంటే నేను మాట్లాడతాను.
నేను అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక ఐదు నిమిషాలు, ఫైవ్ మినిట్స్ కొద్దిసేపు.
సో మనకి మనకు తెలిసి రీసెంట్ గా వచ్చిన చట్టాలు రెండే రెండు చట్టాలు ఉన్నాయి. రెండు వేల ఇరవైలో ధరణి చట్టం ఉంది, రెండు వేల ఇరవై ఐదులో భూభారతి చట్టం వచ్చింది. రెండు వేల ఇరవైలో అప్పటి సీఎం గారు మనకి ధరణి చట్టం అనేది తీసుకురావడం జరిగింది. కొన్ని స్వీపింగ్ పెద్ద పెద్ద చేంజెస్, పరిణామాలు తీసుకుని రావడం జరిగింది. దాని తర్వాత మనకి దాని మీద జరిగిన తర్వాత దాని మీద కొత్త గవర్నమెంట్, కొత్త సీఎం గారు, కొత్త రెవెన్యూ మినిస్టర్ గారు పాత జరిగిన తప్పులు ఏం జరిగాయి, ఇష్యూస్ ఏం జరిగాయి, దానివల్ల ప్రజలకు ఏమేమి ఇబ్బందులు పడుతున్నారు, ప్రజలకు ఏ ఏ విషయాల్లో తప్పులు జరిగాయి అని పద్నాలుగు నెలలుగా కూడా అందరినీ మమ్మల్ని పిలవడం జరిగింది. చాలా మంది ఒపీనియన్స్ తీసుకోవడం జరిగింది, ఎక్స్పర్ట్స్ తీసుకోవడం జరిగింది. అండ్ కొత్త చట్టం అనేది ఇప్పుడు మనకి ఈ రీసెంట్ గా జరిగిన అసెంబ్లీలో పాస్ అవ్వడం జరిగింది. కొత్తగా కూడా రూల్స్ రావడం జరిగింది. సో చట్టం ఏముంది అనేది ఆల్రెడీ మనకి తహసీల్దార్ గారు చెప్పడం జరిగింది. దానికి ఏమేమి ఉన్నాయి, ఏమేమి చేస్తున్నారు అనేది ఆర్డీఓ గారు కూడా చెప్పడం జరిగింది.
సరిహద్దులు ఏంటి, అది ఏ భూమి, ఏ టైప్ ఆఫ్ భూమి, బీడు భూమా, బంజరు భూమా, లేకపోతే ఒకవేళ అక్కడ ఏమైనా ల్యాండ్ ఎక్విజిషన్ జరిగిందా, కెనాల్ ఉందా, కెనాల్ భూమా, కెనాల్ హద్దు భూమా అనేది మన మన విలేజెస్లో మనతో పాటు పుట్టి మనతో పాటు పెరిగిన విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ చాలా పకడ్బందీగా ఉంది. విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ కొత్తగా ఐదేళ్ల క్రితము పదేళ్ల క్రితము లేదు. బ్రిటిషర్లు నిజాంలు రెవెన్యూ వ్యవస్థ చూసిన చూసినప్పటి రెవెన్యూకి అతను ఎన్సైక్లోపీడియాలా ఉండేవాడు. ఏం కావాలన్నా ఈ ల్యాండ్ పదేళ్ల క్రితం ఎవరి దగ్గర ఉంది, పాతికేళ్ల క్రితం ఎవరి దగ్గర ఉంది, ముప్పై ఏళ్ళ క్రితం ఎవరి దగ్గర ఉంది, ఎవరి నుంచి ఎవరి చేతులు మారింది, ఎవరి దగ్గర నుంచి ఎలా వచ్చింది అనేది మొత్తం తెలిసేది. ఎప్పుడైతే మనకి హఠాత్మగా ఒక ఒక ఒకనొక రోజున ఈ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ కంప్లీట్గా మనం బంద్ చేసేసామో మొత్తం రికార్డ్స్ అన్ని కూడా మండల లెవెల్కి వచ్చేసాయి. మండల లెవెల్కి వచ్చేసిన తర్వాత తహసీల్దార్ మండల ఆఫీస్లో తహసీల్దార్ ఉంటాడు, ఒక డిప్యూటీ తహసీల్దార్ ఉంటాడు, ఒక ఇద్దరు ముగ్గురు ఆర్ఐలు ఉంటారు, ఒక పాతిక గ్రామ పంచాయతీలు ఉంటాయి.
సో ఆ పాత గ్రామ పంచాయతీలో ఎవరి ల్యాండ్లు ఎలా వెళ్తున్నాయి, ఎవరి ల్యాండ్ ఎలా మారుతున్నారు, ఎవరి ల్యాండ్ సరిహద్దులు దాటుతూ ఉన్నారు, ఎవరు తప్పు డాక్యుమెంట్ సృష్టిస్తూ ఉన్నారు, ఎవడు జెన్యూన్, ఎవడు వెరిఫై, ఎవడు ఫేక్, ఎవరు మోసాలు చేస్తున్నారు, ఎవరు కబ్జాలు చేస్తున్నారు అనేది ఒక తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు, ఇద్దరు ఆర్ఐలు కూర్చొని మండలంలో చేయడం అనేది చాలా కష్టాత్మకంగా మారింది. ఆ దాని పరిణామాలు ఎలా ఉన్నాయో, దాని పరిణామాలు ఎలాంటి రికార్డులు ఎలా జరిగాయి, ఎలాంటి మ్యుటేషన్ జరిగాయి, ఎలాంటి తప్పు రిజిస్ట్రేషన్ జరిగాయి అనేది గత నాలుగు సంవత్సరాలుగా మీరు చూస్తూ ఉన్నారు, మేము కూడా చూస్తూ ఉన్నాం. మేము చూసినా కూడా ఏ తప్పు జరిగినా కూడా, ఒక తహసీల్దార్ తప్పు చేసినా లేకపోతే ఆన్ రికార్డ్ ఏ తప్పు చేసినా కూడా మాకు అప్పీల్ చట్టం లేదు కాబట్టి మా డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు తప్పులు చేసినా కూడా మీరు మా దగ్గరికి వచ్చినా కూడా మా చేతిలో చట్టంలో ఏమీ లేదు కాబట్టి మీరు సివిల్ కోర్టుకి వెళ్ళాల్సిందే, మీరు లోకల్ కోర్టుల చుట్టూ తిరగాల్సిందే అనే ఆన్సర్ మేము గత నాలుగైదేళ్ళుగా చెప్పడం జరిగింది. మీరు వింటూ ఉన్నారు. ఓపిక ఉన్న వాళ్ళు సివిల్ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, లేని వాళ్ళు వదిలేస్తూ ఉన్నారు. కొంతమంది ఇంకొద్ది విపరీతమైన ధోరణిలో విపరీతమైన డిసిషన్లు కూడా తీసుకున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ చట్టంలో మళ్ళీ మన పాత విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ అనేది గవర్నమెంట్ తీసుకురాబోతా ఉన్నారు. సో ఈ చట్టం ప్రకారం వచ్చిన విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ మన ఊళ్ళలో ఉన్న వాళ్ళే ఉంటారు, మన రికార్డ్స్ అన్ని వాళ్ళు మళ్ళీ మెయింటైన్ చేస్తారు. ఏ ఒక విలేజ్ సంబంధించి పద్నాలుగు రిజిస్టర్లో ఏ ల్యాండ్ రిజిస్టరా, లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్టరా, ఎస్ఐన్ ల్యాండ్ రిజిస్టరా, న్యాచురల్ రిసోర్సెస్ రిజిస్టరా, లేకపోతే పంటల రిజిస్టరా అనేది మళ్ళీ మొదటి నుంచి రిజిస్టర్ అనేది ప్రాపర్గా మెయింటైన్ అయిపోతూ ఉంటుంది. సో అతను ఆ ఎన్సైక్లోపీడియా, అతను మొత్తం ఊరంతా తెలిసిన అతను మనకు రిపోర్ట్ ఇస్తాడు కాబట్టి ఇక్కడ మనకి ఎంఆర్ఓ కానీ లేదా ఆర్డీఓ కానీ కలెక్టర్ గారు కానీ ఎవరైనా కూడా ఆ ఊర్లో ఉన్న విఆర్ఓ విఆర్ఏ డిసిషన్ల మీదే మనం డిసిషన్ తీసుకుంటాం. ఎందుకంటే ఆ ఊర్లో ఉండేది వాళ్ళు, ఊర్లో మొదటి నుంచి చూస్తుంది వారు, చేస్తుంది వారు, మీ అందరికీ తెలిసిన అతను అతను వారు. సో ఇది మనకి మేజర్గా జరిగబోయే డిఫరెన్స్, ఫస్ట్ మేజర్ డిఫరెన్స్. దీనివల్ల మీకు రెవెన్యూలో ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగి ఏదైతే మీరు లాస్ట్ నాలుగైదేళ్ళుగా తిరుగుతూ ఉన్నారో అదన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ పడబోతాం. సో ఇది మనకి కొత్త చట్టంలో మనకి ఈ వ్యవస్థ వచ్చిన తర్వాత మనకి అన్ని విధాలా కూడా ఈ ఇబ్బందులు మనకి తొలగించబడతాయి. ఏవే గ్రామాల్లో మనకి ఎవరైతే చెప్తా ఉన్నారో ఊళ్ళలో ఎక్కడో మూడు తరాలుగా మాకు ల్యాండ్ రాలేదనో, లేకపోతే మా లాభన పట్టా ఉంచుకొని మమ్మల్ని ఏదో పక్కోళ్ళు రానివ్వట్లేదు బెదిరిస్తున్నారనో, అదంతా కూడా లోకల్ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ వచ్చిన తర్వాత సాధ్యమైనంత వరకు మొత్తం లోకల్ లెవెల్లో, విలేజ్ లెవెల్లోనే సాల్వ్ అవుతాయి అన్నీ కూడా. అవి అవ్వకపోతే అప్పుడు village R O R V R O V R A report మీద తహసీల్దార్కి కానీ లేకపోతే ఆర్డీఓ లెవెల్ కానీ మీదకి వస్తాయి. సో గ్రౌండ్ లెవెల్లోనే మనం మనం సాల్వ్ చేసుకునే ఒకటే వచ్చింది. ఇది మన విలేజ్ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ అండ్ విలేజ్ రెవెన్యూలో మన రికార్డ్స్ అన్ని కూడా మళ్ళీ మనం భద్రపరుచుకునే వ్యవస్థ. ఇప్పుడు విలేజ్ రెవెన్యూలో విఆర్ఓ ఆఫీసులో కానీ పంచాయతీ ఆఫీసులో కానీ విలేజ్ రికార్డ్స్ ఎక్కడా కూడా లేవు. ఒక తహసీల్దార్ ఆఫీసులో తహసీల్దార్ ఒక గదికి తాళం వేసి అక్కడ పెట్టుకుంటా ఉంటాడు. సో ఎక్కడైతే ఆ రికార్డ్స్లో కొన్ని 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 సందర్భాల్లో ఆ రికార్డులు తారుమారు అయిన విషయాలు కూడా మీరు చూస్తూ ఉన్నారు, అందులో దిద్దిన విషయాలు కూడా మీరు చూస్తూ ఉన్నారు. సో అలాంటివన్నీ జరగకుండా మళ్ళీ రికార్డులన్నీ వెనక్కి వెళ్తాయి. ఏ విలేజ్ రెవెన్యూ రికార్డ్ ఆ విలేజ్ లో ఉండబోతా ఉన్నది. అండ్ మనకి మీరు కొటేషన్ మ్యూటేషన్ అవుతూ ఉంటాయి, తర్వాత కొత్త చేతులు ల్యాండ్ చేతి మారుతూ ఉంటాయి. ఆ చేంజెస్ ఆటోమేటిక్గా మారిన తర్వాత ప్రతి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున కూడా ఆ రికార్డ్ మొత్తం అప్డేట్ చేసి మనం పబ్లిక్ కోసం పెట్టబోతా ఉన్నాం. సో మీరందరూ కూడా మీ ల్యాండ్ మీరు ఎంత కాస్ట్లో ఉన్నారు, ఎంత రికార్డ్లో ఉన్నారు, ఎంత ఉంది మీ విలేజ్లో, వేరే వాళ్ళు ఎంత కాస్ట్లో ఉన్నారు, ఎంత రికార్డ్లో ఉన్నారు, మీ ల్యాండ్లు, మీ విలేజ్లో ఉన్న ల్యాండ్లు, మీ విలేజ్ నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళ ల్యాండ్లు, మీ విలేజ్లో ఉన్న మొత్తం ఆశాంతం అనేది మనం పబ్లిక్కి నిష్పక్షపాతంగా పబ్లిక్ ముందు పెట్టబోతా ఉన్నాం. అది ఇప్పటిదాకా కూడా గత ఐదారేళ్ళలో జరగలేదు. మీ ఊర్లో మీ పక్కన ల్యాండ్స్ ఏమైనా అవుతున్నాయా, ఎవరైనా కబ్జా చేస్తున్నారా లేదా మీ ల్యాండ్ కబ్జా అయ్యేదాకా కూడా వాళ్ళందరూ అన్ని అన్ని ల్యాండ్లు కబ్జా చేసుకుని వస్తున్నారా లేదా అనేది మీకు తెలియకపోవచ్చు. బట్ ఇప్పుడు మేము మీరు విలేజ్ రికార్డ్ అంతా కూడా మీ ముందు పెట్టబోతా ఉన్నాం. ఇది మనం మొట్టమొదటిగా చేసుకున్న పెద్ద ఇంపార్టెంట్ డెసిషన్. దీని తర్వాత మనకి చాలా మట్టుకు రైతులు అవగాహన ఉండో అవగాహన లేకో లేకపోతే అప్పుడు పరిస్థితులు అనుకూలించగా పేపర్ మీద భూ మార్పులు జరిగాయి. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై తారీఖున మనకి ఒక అప్పుడున్న గవర్నమెంట్ ఒక నెల రోజుల పాటు మీరు ఎవరైతే భూ మార్పులు జరిగాయో, కొని అమ్ముకోవడాలు జరిగాయో వైట్ పేపర్ల మీద అవన్నీ కూడా మీరు అప్లై చేసుకోండి, దాని తర్వాత మేము మళ్ళీ దానికి అందరికీ కూడా ప్రాపర్గా రిజిస్ట్రేషన్ చేసి రికార్డులు ఎక్కిస్తామని చెప్పడం జరిగింది. అలా కొన్ని లక్షల ఎకరాలకి సంబంధించిన అప్లికేషన్లు మనకి ఇరవై ఇరవై సంబంధించిన ఇరవై ఇరవై సంవత్సరంలో అక్టోబర్ పన్నెండు నుంచి నవంబర్ పదకొండు ఆ నెల రోజుల పాటు మనకు వచ్చి ఉన్నాయి. తర్వాత అప్పటి గవర్నమెంట్ డెసిషన్ ఎందుకు తీసుకోలేదు అంటే ఆ భూ ఆ ధరణి చట్టంలో దీనికి సంబంధించిన ప్రొవిజన్ లేకపోవడం వల్ల ఆ చట్టం దాంట్లో లేదు కాబట్టి దాని మీద ఎటువంటి డెసిషన్ తీసుకోలేకపోయారు. అప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నా కూడా నాలుగేళ్ల పాటు ఏమీ జరగలేదు. బట్ ముందు చూపుతో ఇప్పుడున్న ప్రభుత్వం ఈ ఇలాంటి సాదా బైనామాలు ఏవైనా ఒకవేళ చేసుకొని ఉంటే పేద రైతులు వాళ్ళని మళ్ళీ సన్న చిన్నకారు రైతులు ఏవైతే సాదా బైనామాలు అప్పుడు చేసుకున్నారో అవన్నీ కూడా ఆ ఎప్పుడైతే ఆ లక్షల మంది ఇరవై నవంబర్ నుంచి అక్టోబర్ నవంబర్ మధ్య ఇరవై ఇరవైలో అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ సాదా బైనామాలు ప్రాపర్గా ఇప్పటి డేట్తో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసి ప్రాపర్గా పట్టా సర్టిఫికెట్లు ఇచ్చే సౌలభ్యం అనేది మనకి కొత్త యాక్ట్లో కల్పించబడింది. దీనికి సంబంధించి ఆర్టీఓ గారు నోడల్ ఆఫీసర్ ఉంటారు. మనకి గవర్నమెంట్ రూల్స్ వచ్చిన తర్వాత మీరు అందరూ కూడా పాత అప్లికేషన్ అన్ని మేము తీసుకుంటాం, దాని మీద ప్రాపర్ ఎంక్వైరీ అవి చేసిన తర్వాత ఆర్టీఓ గారు నోడల్ ఆఫీసర్ కింద అప్పటి సాదా బైనామాలు ఏవైతే మనం అప్లై చేస్తారో ఇరవై ఇరవై అంటే ఐదేళ్ల క్రితం అవన్నీ కూడా మళ్ళీ కూడా అందరికీ కూడా పట్టా పాస్బుక్లు ప్రాపర్గా రిజిస్ట్రేషన్ ఫీజు అనేది తీసుకొని ప్రాపర్గా గవర్నమెంట్ మీద రికార్డ్స్ ఇవ్వబోతా ఉన్నాం. ఇదంతా కూడా నెక్స్ట్ జరగబోతా ఉంది భూభారతిలో. దీని తర్వాత ఇప్పుడు మనకి రిజిస్ట్రేషన్లో మ్యూటేషన్లో కూడా ధరణిలో పేపర్ టు పేపర్ చేయడం జరిగింది. అంటే ఒక పేపర్ మీద సపోజ్ ఎవరికైనా ల్యాండ్ లేకపోయినా కూడా ఒకవేళ తప్పుగా అతని పేరు మీద ఏమైనా తప్పు జరిగి రికార్డులు ఎంటర్ అయినా, కావాలని రికార్డ్ ఎంటర్ అయినా లేదా బై మిస్టేక్ ఎంటర్ అయినా కూడా అతను రిజిస్ట్రేషన్ ఆఫీస్లో తహసీల్దార్ ఆఫీస్లో స్లాట్ బుక్ చేసుకొని ఆ పేపర్ టు పేపర్ రిజిస్ట్రేషన్ వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయగలుగుతారు, మనకి ఆ కాస్ట్లో ఉన్నా కాస్ట్లో లేకపోయినా కూడా. సో గ్రౌండ్కి వెళ్ళి ఎంక్వైరీ చేసే అనే స్కోప్ అనేది ధరణి యాక్ట్లో తీసేయడం వల్ల మనకి కొంతమందికి తెలిసినా తెలియకపోయినా కూడా అతను రూల్ ప్రకారం అతను వచ్చిండు, పేపర్ మీద అతని పేరు ఉంది, ఇతను వేరే అతను రిజిస్ట్రేషన్ చేయాల్సిందే సో కొన్నిసార్లు ఏమవుతుందంటే ఒకే ల్యాండ్ పేరు మీద ఇద్దరు ముగ్గురు పేర్లు పడవచ్చు. ఒకళ్ళ పేరు జెన్యున్గా అమ్మాయి మనకి గ్రౌండ్ లెవెల్లో రైతులు ల్యాండ్లు చేసుకుంటున్నా వేరే వాళ్ళ పేరు తప్పుగా పడి ఉండొచ్చు, నిజంగా కావాలని చేసి ఉండొచ్చు, లేదంటే తప్పుగా కూడా కొన్నిసార్లు పడి ఉండొచ్చు. కాకపోతే ఆ వ్యక్తి ఆ తప్పుగా పేరు పడిన తర్వాత ఆ అది ఆ పేపర్ చూపించి రిజిస్ట్రేషన్ చేసుకొని పేపర్ ఉండే అవకాశం తహసీల్దార్ కూడా తెలిసినా కూడా ఆ ఆర్ఐఓ యొక్క డిప్యూటీ తహసీల్దార్ ఎవరో ఇచ్చి తప్పు అని తెలిసినా కూడా మనకి ఆపే సౌలభ్యం కానీ ఆపే రైట్ కానీ మనకి ధరణి చట్టంలో లేదు. భూమి మీద లేని మనిషి, జస్ట్ పేపర్ మీద ఉన్న మనిషి ఆ పేపర్ మీద ఉన్న దీన్ని వేరే అతనికి రిజిస్ట్రేషన్ చేయగలుగుతాడు ధరణి యాక్ట్లో. భూమి మీద లేకపో భూమి మీద నిజంగా ఉండి వాడి పేరు ఎవరైతే రికార్డ్స్లో లేదో వాళ్ళు నిజంగా అన్యాయం అవుతారు. కొన్నవాడు వాడు మళ్ళీ కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. అదే రిజిస్ట్రేషన్ ఆపగలిగితే ఇంతవరకు ఉండేది కాదనే ముందు చూపుతో మళ్ళీ మనం తహసీల్దార్కి ఆ కింద ఉన్న విఆర్ఓస్కి ఆ ఎంక్వైరీ పవర్ ఇచ్చాం. ఎవరైనా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు అంటే వాళ్ళు ప్రాపర్గా గ్రౌండ్ లెవెల్లో విఆర్ఏ విఆర్ఏ ఎంక్వైరీ జరిగిన తర్వాత ఇది కరెక్టే, వీళ్ళు కాస్తలో ఉన్నారు, పేపర్ మీద ఉన్నారు, ఇది మ్యాప్ వేసుకొని తీసుకొని వచ్చారు, ఎంత క్లియర్గా ఉంది, వీళ్ళు కొనేవాళ్ళు, వీళ్ళు అమ్మేవాళ్ళు, వీళ్ళు వచ్చారు, వీళ్ళు చూసుకున్నారు, మనం చెయ్యొచ్చు అనే కన్ఫర్మేషన్ అయిన తర్వాత మాత్రమే రిజిస్ట్రేషన్ అనేది చేయడం. అది దీనివల్ల ఏవైతే తప్పు రిజిస్ట్రేషన్ జరిగాయో, రాంగ్ రిజిస్ట్రేషన్ జరిగాయో, లేకపోతే దీని మీద తప్పు రిజిస్ట్రేషన్ చేస్తాం, వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి ఎవరైతే డబ్బులు దండుకునేటట్టు బిజినెస్ అయితే ఉందో అవన్నీ కూడా దీంతో మన సమూ సమాప్తం అవ్వబోతూ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇది కూడా తర్వాత ఇంకొక most important record of rights అని చెప్పి మనకి ఒకసారి రికార్డ్లో తప్పుడు ఎంట్రీ జరిగిన తర్వాత మళ్ళీ కూడా మీరు మా ఆఫీసుల చుట్టూ తిరిగినా కూడా మేము అందరం కూడా కోర్టుకి వెళ్ళండి, కోర్టులో తెలుసుకోవాల్సిన విషయం అని చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒకసారి లోవర్ లెవెల్లో, తహసీల్దార్ లెవెల్లో, ఆర్డీఓ లెవెల్లో ఎక్కడో దగ్గర ఒక ఎంట్రీ జరిగిన తర్వాత దాన్ని మనం రెక్టిఫై చేసే అపీలెంట్ పవర్ అనేది మనకి లేదు. అంటే మన రికార్డ్స్లో మన వాళ్ళు మన ఆఫీసులు తెలుసో తెలియకో తప్పుగా రికార్డ్ అయితే అది మనం రెక్టిఫై చేసే పవర్ లేక సింప్లీ మన కోర్టుల మీదకి చూసుకోండి, కోర్టుకి వెళ్ళి తిరగండి అనేది మనకి ధరణి యాక్ట్ అనేది చెప్తా ఉన్నారు. అలా కాకుండా మన మన రికార్డులో తప్పు చేయడం వల్ల మనం మనమే రెక్టిఫై చేయాలి, వాళ్ళని రైతుల్ని ఆ భూమి ఉన్న వాళ్ళని కోర్టుల చుట్టూ తిరగవద్దు అనే ఉద్దేశంతో మళ్ళీ మనకి రివిజన్ పవర్స్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ తీసుకున్న డెసిషన్ మీద ఆర్డీఓకి మీరు అప్పీల్ చేసుకోవచ్చు, ఆర్డీఓ డెసిషన్ కూడా మీకు కరెక్ట్ కాదంటే కలెక్టర్కి అప్పీల్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు ఈ అసైన్మెంట్ ల్యాండ్ సంబంధించిన డెసిషన్లు కానీ ఏమైనా ఆర్డీఓ డెసిషన్ తీసుకుంటే ఆర్డీఓ డెసిషన్ మీద మీరు కలెక్టర్కి అప్పీల్కి వెళ్ళొచ్చు, లేదా కలెక్టర్ డెసిషన్ మీకు కరెక్ట్ కాదనుకుంటే మీరు భూ ట్రిబ్యునల్ అనేది మనకి మళ్ళీ స్టేట్ లెవెల్లో చేయబోతా ఉన్నారు, స్టేట్ లెవెల్లో కానీ ఉమ్మడి జిల్లాలో కానీ చేయబోతా ఉన్నారు, దానికి మీకు అప్పీల్కి వెళ్ళొచ్చు. సో ఏమైతే కోర్టుల చుట్టూ వెళ్ళండి, కోర్టులో చూసుకోండి, మీరు మీరు కోర్టులో చూసుకోండి, మా గవర్నమెంట్లో ఏమీ సంబంధం లేదు అని చెప్పైతే నాలుగైదేళ్ళుగా చెప్తా ఉన్నామో దానికి అంతం అవబోతా ఉన్నది. ఏమైనా రెవెన్యూ రికార్డ్స్లో కానీ మీ పేరు ఉండి తప్పు రికార్డ్ పడినా, అసలు మీ పేరే లేకపోయినా, మీ పేరులో ఐదు ఎకరాలు ఉండాల్సిన ప్లేస్లో రెండు ఎకరాలే పడినా, లేకపోతే రెండు ఎకరాలు ఉండాల్సిన ప్లేస్లో ఎకరమే పడినా, ఏదన్నా కూడా దానికి సొల్యూషన్ అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే ఎయిదర్ ఆ తహసీల్దార్ దగ్గర తప్పు జరిగితే రెవెన్యూ ఆర్డీఓ దగ్గర, ఆర్డీఓ దగ్గర తప్పు జరిగితే కలెక్టర్ దగ్గర, కలెక్టర్ దగ్గర తప్పు జరిగితే భూ ట్రిబ్యునల్లోనో మీకు సొల్యూషన్ దొరకపోతా ఉన్నది. మీరు కోర్టుల దగ్గరికి వెళ్ళి అక్కడ లాయర్తో మాట్లాడుకొని లా హీరింగ్కి వెళ్ళి లాయర్కి డబ్బులు ఇచ్చుకొని వాళ్ళ హీరింగ్ల చుట్టూ కోర్టుల చుట్టూ ఇక్కడ అవ్వకపోతే సివిల్ కోర్టుకి అవ్వకపోతే డిస్ట్రిక్ట్ కోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టుకి అవ్వకపోతే హైకోర్టులను తిరగాల్సిన అవసరం లేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది రాబోతా ఉంది. తరువాత అనదర్ మోస్ట్ ఇంపార్టెంట్, మనకి వేరియస్ సందర్భాల్లో మనకి different type of government lands అనేది మన ఆక్యుపేషన్ అనేది ఇవ్వడం జరిగింది. లావణి పట్టా కింద కావచ్చు, లేకపోతే వేరే పట్టాలని కావచ్చు, లేదా ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ అని కావచ్చు, చాలా రకాలుగా కూడా మనము అసైన్మెంట్ పట్టాలని కానీ అన్ని ఇవ్వడం జరిగింది. కాకపోతే వాళ్ళందరికీ కూడా చాలా మట్టుకు మ్యూటేషన్ చేసే పవర్స్ అనేవి మన దగ్గర లేవు. సో అందుకని చాలా మంది పట్టాలు పేపర్ మీద ఉన్నా కూడా వాళ్ళకి రికార్డ్స్ అవి లేకపోవడం వల్ల చాలా మట్టుగా వాళ్ళు పక్క వాళ్ళు సరిహద్దు తీసుకోవడం, హద్దులు దాటడం, లేదంటే పక్క వాళ్ళు కబ్జా చేయడం, లేకపోతే కొంటావా చస్తావా అని చెప్పి బెదిరించడం అనేవి చాలా మట్టుకు జరుగుతూ ఉన్నాయి. ఈ చట్టంలో కూడా మీరు సొంతగా అప్లై చేసుకుంటే ఆర్డీఓ ఎంక్వైరీ చేసి మీకు ఎప్పుడైనా ఓఆర్సీ సర్టిఫికేట్ వచ్చిందా, థర్టీ ఎయిట్ డి వచ్చిందా, లేకపోతే అసైన్మెంట్ సర్టిఫికేట్ ఉందా, లేకపోతే ఇంకేమైనా అసైన్ గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్స్లో ఏమైనా ఉన్నాయా, లేకపోతే సేల్ సర్టిఫికేట్ ఉందా, ఏది ఉన్నా కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు ప్రాపర్గా ఫామ్ ప్రకారం తీసుకొని పట్టా పాస్బుక్ అనేది ఆర్డీఓ లెవెల్లో మీకు ఇస్తూ ఉంటారు. ఆర్డీఓ లెవెల్లో మీకు సరిగ్గా జరగలేదంటే మీరు మళ్ళీ అన్ని డెసిషన్ లాగా కలెక్టర్ డెసిషన్ కలెక్టర్ దగ్గరికి ప్యూటీ దగ్గర కూడా మీరు రావాల్సి ఉంటుంది. ఇది ఇది కాకుండా ఇప్పుడు చాలా మట్టుగా అగ్రికల్చరల్ ల్యాండ్స్ చాలా మట్టుగా నాన్ అగ్రికల్చర్ కూడా కన్వర్ట్ అవుతూ ఉన్నాయి. నాలా కన్వర్షన్ తీసుకొని కొన్ని అవుతూ ఉన్నాయి, నాలా కన్వర్షన్ తీసుకోకుండా చాలా అవుతూ ఉన్నాయి. బట్ గవర్నమెంట్ దగ్గర ఆబాదీ ల్యాండ్స్ లేకపోతే నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్స్ అనేది ఎటువంటి రికార్డ్ కూడా లేదు. ఆ రికార్డ్ మెయింటైన్ చేసే ప్రొవిజన్ కూడా మనకి ధరణి యాక్ట్లో లేదు. దానివల్ల మనకు ఓన్లీ ఎంత పంట వేసిన ల్యాండ్ మాత్రమే మనకి అగ్రికల్చరల్ ల్యాండ్ మాత్రమే మన దగ్గర ఉంది. కొత్త భూభారతి చట్టంలో మనకి అగ్రికల్చరల్ ల్యాండ్తో పాటు నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్ అంటే మనకి ఆబాదీ ల్యాండ్ అవ్వచ్చు, విలేజ్ లెవెల్లో ఉండేది. దాన్ని బట్టి మీ ల్యాండ్కి సేఫ్టీ అనేది కూడా ఉంటుంది. ఈ కబ్జాలు అవి కాకుండా కూడా ఇవన్నీ కూడా మనకి సేఫ్టీ అవి ఉంటాయి. ఇది కాకుండా మనకి అనదర్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇష్యూ మనకి ఈ ఏవైతే ఉన్నారో ఒక తల్లిదండ్రుల ఆస్తులు పిల్లలకు వచ్చే దగ్గర మనకి అత్యంత ప్రాబ్లమ్స్ అనేది మనం ఫేస్ చేయడం జరిగింది. అక్కడ ఏమైతా ఉన్నదంటే ఎంక్వైరీ చేసే పవర్స్ మన ధరణిలో లేవు కాబట్టి ఒక తల్లిదండ్రులకి ఇద్దరు పిల్లలు నలుగురు పిల్లలు ఉంటే ఒకడే కొడుకు వచ్చి సర్టిఫికేట్ తీసుకొచ్చి నేను ఒక్కడే కొడుకుని మొత్తం ల్యాండ్ నాకే చేయండి అని తీసుకొస్తే తహసీల్దార్కి ఎంక్వైరీ చేసే పవర్ లేదు కాబట్టి అతను చెప్పింది కరెక్టే అని మనము నమ్మి వాళ్ళ అతని పేరు మీదే మనము మ్యూటేషన్ ప్లస్ రిజిస్ట్రేషన్ చేసే సౌలభ్యం మనకి ధరణిలో ఇచ్చారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఊర్లో ఒకరు ఒక అన్నదమ్ములు అక్క చెల్లెలు ఊర్లో ఉంటారు, మిగతా వాళ్ళు నలుగురు ఐదు నలుగురు ఐదు రెండు దగ్గర ఒకరు హైదరాబాద్లో ఉంటారు, ఒకరు పెళ్లి చేసుకుని అమెరికాలో ఉంటారు. ఊర్లో ఉన్న వాళ్ళు ల్యాండ్ ఇక్కడే ఉంటుంది కాబట్టి నేను ఒక్కడనే ఇక్కడ వీళ్ళకి పిల్లల్ని పిల్లల్ని అని చెప్పి సర్టిఫికేట్ పట్టుకొచ్చి మొత్తం ల్యాండ్ అంతా కూడా చేసే అవకాశం ఉంది. తర్వాత వాళ్ళందరూ వచ్చి ఇక్కడ మా ఆఫీస్ చుట్టూ తిరిగి మళ్ళీ డెసిషన్స్ కావాలంటే ఆ డెసిషన్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది కాకుండా కొత్తగా మనకి పట్టాదారు పాస్బుక్లు అన్ని మనకి ఇప్పుడు కొత్తగా వచ్చే అన్నింటినీ కూడా ఇప్పుడు మనకి మ్యాప్లు లేవు. మనం ఏ సర్టిఫికేట్లు చేసినా లేకపోతే ఏ సేవ్ చేసినా కూడా తూర్పున ఇది మన హద్దు, ఉత్తరాన ఇది మన మన సరిహద్దు అని చెప్పి మనం జస్ట్ వాళ్ళ పేర్లు రాస్తాం, లేకపోతే అక్కడ అక్కడ చేయాలని చెప్పి వాళ్ళ పేరు చెప్తాం తప్ప అక్కడ ఇది సరిహద్దు అని చెప్పడానికి లేదు ఎక్కడ కూడా. దీనివల్ల మనకి చాలా సరిహద్దు ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, సరిహద్దుల మధ్య కొట్లాట్లు అవుతూ ఉన్నాయి. అండ్ అది కోర్టుల దాకా వెళ్ళి కొన్నిసార్లు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాల్సి వస్తుంది. సో దానివల్ల ఎప్పుడైనా సపోజ్ మీ ల్యాండ్ మీరు వదిలేసి ఎక్కడికైనా బయటికి వెళ్తే పక్కన వాళ్ళు ఏమైనా హద్దులు దాటుకుంటూ వచ్చేస్తారు. ఎందుకంటే వాడు ఎక్కడ ల్యాండ్ ఉందో అది మన హద్దు అనే పేపర్ చెప్తా ఉంది. వాడు ముందుకు వస్తాడు వెనక్కి వచ్చినా కూడా అదే మన హద్దు అవుతుంది. వాడు దాటి ఒక వంద మీటర్ లోపలికి వచ్చినా కూడా అది మన హద్దు అనే పేపర్ చెప్తా ఉంటుంది. సో పక్కన వాడు ల్యాండ్ మన హద్దు అయినప్పుడు వాడు ముందుకు వస్తా ఉన్నా కూడా మన హద్దు మారుతూ ఉంటుంది, అంటే మన ల్యాండ్ తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి సరిహద్దు ప్రాబ్లమ్స్ అన్ని రాకుండా ఉండడానికి మనకి కొత్తగా కూడా ఏదైతే మన ల్యాండ్ ఉందో ఆ మ్యాప్ అంతా ప్రాపర్గా గీసి జియో కోఆర్డినేట్స్తో, అంటే జీపీఎస్ ట్యాగింగ్ ఉంటుంది, దాన్ని బట్టి మన జియో కోఆర్డినేట్స్తో మన మ్యాప్ షేప్ అంతా కూడా ప్రాపర్గా గీసి కొత్త పట్టాదారు పాస్బుక్లో మనం వస్తే రాబోతా ఉన్నాం. సో దాన్ని బట్టి ఏమైందంటే మీ ల్యాండ్ ఏమేమి ల్యాండ్ ఉన్నదో అనేది మీరు అక్కడ డాట్ బట్టి జియో కోఆర్డినేట్స్ బట్టి చూసుకుంటే మీ ల్యాండ్ మీరు దొరుకుతుంది. సో మీ ల్యాండ్ అనేది పక్క సరిహద్దును బట్టో లేకపోతే ఏమీ ఉండదు, మీ జియో కోఆర్డినేట్స్ బట్టి మీ ల్యాండ్ ఉంటుంది. సో మీ సరిహద్దులన్నీ సేఫ్గా ఉంటాయి. తర్వాత వాళ్ళు మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినా, ఒక ఆరు నెలలు అమెరికా వెళ్ళి వచ్చినా, లేకపోతే బతుకు తెరువు కోసం దుబాయ్ షార్జా వెళ్ళి వచ్చినా కూడా మీ ల్యాండ్ ఏది అని తహసీల్దార్ జస్ట్ మీ పాస్బుక్ చూసి స్కాన్ చేస్తే మీ ల్యాండ్ కోఆర్డినేట్స్ అనేవి క్లియర్గా వచ్చేస్తాయి. దాన్ని బట్టి మీ ల్యాండ్కి సేఫ్టీ అనేది కూడా ఉంటుంది. ఈ కబ్జాలు అవి కాకుండా కూడా ఇవన్నీ కూడా మనకి సేఫ్టీ అవి ఉంటాయి. ఇది కాకుండా మనకి అనదర్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇష్యూ, మనకి ఈ ఏవైతే ఉన్నారో ఒక తల్లిదండ్రుల ఆస్తులు పిల్లలకు వచ్చే దగ్గర మనకి అత్యంత ప్రాబ్లమ్స్ అనేది మనం ఫేస్ చేయడం జరిగింది. అక్కడ ఏమైతా ఉన్నదంటే ఎంక్వైరీ చేసే పవర్స్ మన ధరణిలో లేవు కాబట్టి ఒక తల్లిదండ్రులకి ఇద్దరు పిల్లలు నలుగురు పిల్లలు ఉంటే ఒకడే కొడుకు వచ్చి సర్టిఫికేట్ తీసుకొచ్చి నేను ఒక్కడే కొడుకుని మొత్తం ల్యాండ్ నాకే చేయండి అని తీసుకొస్తే తహసీల్దార్కి ఎంక్వైరీ చేసే పవర్ లేదు కాబట్టి అతను చెప్పింది కరెక్టే అని మనము నమ్మి వాళ్ళ అతని పేరు మీదే మనము మ్యూటేషన్ ప్లస్ రిజిస్ట్రేషన్ చేసే సౌలభ్యం మనకి ధరణిలో ఇచ్చారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఊర్లో ఒక ఒక అన్నదమ్ములో అక్క చెల్లెలో ఊర్లో ఉంటారు, మిగతా వాళ్ళు నలుగురైదు నలుగురైదు ఉన్న దగ్గర వాళ్ళు హైదరాబాద్ లో ఉంటారు, ఒకళ్ళు పెళ్లి చేసుకుని అమెరికాలో ఉంటారు. ఊర్లో ఉన్న వాళ్ళు ల్యాండ్ ఇక్కడే ఉంటుంది కాబట్టి నేను ఒక్కడనే ఇక్కడ వీళ్ళకి పిల్లల్ని పిల్లల్ని అని చెప్పి సర్టిఫికేట్ పట్టుకొచ్చి మొత్తం ల్యాండ్ అంతా కూడా చేసే అవకాశం ఉంది. తర్వాత వాళ్ళందరూ వచ్చి ఇక్కడ మా ఆఫీసుల చుట్టూ తిరిగి మళ్ళీ వాళ్ళందరూ కోర్టులకు వెళ్ళి అవకాశం కోర్టులకు వెళ్ళి జరుగుతూ ఉన్నాయి కదా నాలుగైదేళ్ళుగా కూడా. అవి ఇలా ఇలా ఎంక్వైరీ చేయకపోవడం వల్ల అంతా జరుగుతుంది అనేది గవర్నమెంట్ నమ్మి ఇందులో కూడా ఎంక్వైరీ చేసే సౌలభ్యం మనకు కల్పించింది. ఎంక్వైరీ చేసి వీళ్ళకి ఎంతమంది పిల్లలు, ఊర్లో వెళ్ళి నలుగురైదు అడిగితే తెలిసిపోతుంది, ఊర్లో అందరికందరూ తెలుసు కాబట్టి వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు పిల్లలు, వాళ్ళందరూ సర్టిఫికెట్లు ఉన్నారా లేదా అనేది ఎంక్వైరీ చేసే పవర్ మన విఆర్ఓ ఆర్ఐ డీటీలకి మనకి తహసీల్దార్ లెవెల్ ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి ఏవైతే వారసత్వంగా వచ్చే ఉన్నాయో ల్యాండ్లు అవన్నీ కూడా అవన్నీ కూడా మళ్ళీ ప్రాబ్లమ్స్ రాకుండా అన్నదమ్ముల మధ్య అన్నదమ్ముల మధ్య అక్కల మధ్య లేకపోతే ఈ ప్రాబ్లమ్స్ అన్ని రాకుండా ఎంక్వైరీ చేసి ప్రాపర్గా అన్నట్టుగా చేస్తేనే మనకి అంతా కూడా రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ అయ్యేటట్టుగా కూడా మనము ఇవ్వడం జరిగింది.
సో ఇవన్నీ కూడా మనకి కొత్తగా భూభారతి చట్టంలో మనకి గవర్నమెంట్ ఆలోచించి ఇవన్నీ తీసుకొచ్చింది. ఇది కాకుండా ఇప్పటికీ కూడా మనకి నాలుగు పైలట్ మండలంలో ఇవన్నీ స్టార్ట్ చేశారు. అవన్నీ అయిన తర్వాత మనకి జూన్ రెండు తర్వాత మన జిల్లాలో కూడా స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. సో మీరు ఏదైతే ఇబ్రహీంపట్నం తీసుకోమంటారో మేము ఆలోచించి డెసిషన్ తీసుకుంటాం. బట్ ఇప్పుడు కూడా మీరు ఏమైనా మీ సైడ్ నుంచి ఏమైనా పాయింట్స్ ఏమైనా ఉండి మనకి భూభారతి పరంగా, ధరణి పరంగా ఏమైనా అవ్వాలి, మన స్టేట్ లెవెల్ పంపించాలంటే మీరు చెప్పొచ్చు. లేదు మీకు ఇండివిజువల్ గా పిటిషన్ ఉన్నాయి, ఇండివిజువల్ గా ఇష్యూస్ ఉన్నాయి, మీరు మాట్లాడాలి అంటే ఇక్కడ ఆర్డీఓ తహసీల్దార్ ఇక్కడే ఉంటారు. మీరు తీసుకుని ఇక్కడ సాల్వ్ చేయగలిగితే ఇక్కడ సాల్వ్ చేస్తాం. లేదు టైం పడుతుంది అంటే భూభారతి వచ్చిన తర్వాత సాల్వ్ చేయగలిగితే సాల్వ్ చేస్తాం. Thank you.